ఏదైతే మొన్న విడుదల రజిని గారు ఒక ఎపిసోడ్ నడిచిందో మొత్తం మీద అది రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అదేంటయ్యా అంటే ఒక మాజీ మంత్రి అలాగే ఒక మహిళా ప్రజాప్రతినిధితోటి పోలీసులు ఎలా ప్రవర్తించాలో తెలియట్లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి ఇంకొక మాట మాట్లాడాడు, ఆడవాళ్ళతో ఎలా ప్రవర్తించాలో తెలియదా మీకు, మీ ఇళ్లలో తల్లి చెల్లి లేదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, మీ పార్టీలో ఉన్నటువంటి మీకు నేను అడుగుతున్నా, మీకు తల్లి చెల్లిని మీలాగా రోడ్ల మీద వదిలేసేటువంటి పరిస్థితులు అయితే ఎవరు లేరు. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు పెద్దోళ్ళు మనకు సామెత చెప్తారు, గురిగింజ దాని గువ్వ కింద నలుపు తెలియదు అన్నట్టు. ఈరోజు మీ పార్టీలో ఆడవాళ్ళు రోడ్డు మీదకి వచ్చి రోధిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోండి, నువ్వేదో ఆడవాళ్ళని ఉద్ధరించే వాళ్ళలాగా ఆడవాళ్ళ గురించి పెద్ద ఎత్తున లెక్చర్లు ఇస్తున్నావు. గత 5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు నిండు శాసనసభలో మహిళల్ని ఏ విధంగా గౌరవించారో అందరు చూశారు. అట్లాగే ప్రత్యక్షంగా ప్రజలంతా కూడా చూశారు. సోషల్ మీడియా వేదికగా పక్క పార్టీ ఆడవాళ్ళని ఏ విధంగా గౌరవించారు. కాబట్టి ఇప్పుడు నీతులు చెప్పాల్సిన పని లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అక్కడ ఏం జరిగింది, కానీ వీళ్ళు చెప్తున్న వెర్షన్ ఏంటనంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్తుంది ఏంటనంటే, వాళ్ళు చెప్పే వెర్షన్ ఏంటి, విడుదల రజిని గారు ఏదో నాదెండ్ల మండలంలో ఒక గ్రామానికి వెళ్ళారు, ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తని పరామర్శించడానికి వెళ్ళారు. వెళ్ళి వస్తూ ఉంటే ఆమె కారులో కూర్చుంటే సిఐ గారు కిందకి దిగాలని చెప్పేసి కారులో నుంచి ఆమెను చేపట్టుకుని కిందకి లాగి బలవంతంగా పక్కకు నెట్టేసి కారులో చర్చ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. సరే, ఇక్కడ అందరూ ఆలోచించుకోవాలి, అసలు ఎటువంటి కారణం లేకుండా ఏమీ లేకుండా ఒక మాజీ మంత్రి గారిని అలాగే ఒక మహిళా మంత్రి గారిని ఎందుకు కారులో నుంచి కిందకి లాగేస్తారు, లేదా చేయబట్టుకుని ఎందుకు కిందకి లాగుతారు? అట్లాగే అదొక్కటే అయితే ఎందుకు అందులో ఏదో అంటే మహిళా మంత్రి గారు జర్నీ చేస్తున్నటువంటి కారులో వజ్రాలు వైడూర్యాలు లేకపోతే గంజాయి స్మగ్లింగ్గా ఉన్నట్టు ఆమె ఎందుకు కారు చెక్ చేస్తుంటే ఎందుకు అడ్డుపడుతున్నారు, కారులో చూస్తుంటే ఎందుకు అడ్డుపడుతున్నారు? సో ఇదంతా ఆ వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు వైసీపీ వాళ్ళు కేవలం అదొక్కటి మాత్రమే చెప్తారు, కానీ అసలు అక్కడ జరిగినటువంటి విషయం ఏంటి, ఏంటి వీళ్ళు దాచిపెట్టినటువంటి విషయం ఏంటయ్యా అంటే, వాస్తవానికి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అలాగే విడదల రజిని గారికి ఆంతరంగికంగా గతంలో పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఏదైతే ఈ యొక్క మానుకొండ ప్రాంతానికి చెందినటువంటి శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, కందుల శ్రీకాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి గతంలో వేరే వాళ్ళకి ఒకరికి అంగన్వాడీకి అయితే పిల్లలకి సప్లై చేస్తున్నటువంటి గర్భిణీ స్త్రీలకు కానీ పిల్లలకి కానీ సప్లై చేస్తున్నటువంటి కోడిగుడ్ల కాంట్రాక్టు మీకు ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి అక్షరాల 28 లక్షల రూపాయల డబ్బుల్ని లంచంగా తీసుకున్నాడు. ఆ డబ్బుల్ని లంచంగా తీసుకొని అతను తీసుకున్న తర్వాత నుంచి అతను అదిగో ఇప్పిస్తా ఇదిగో ఇప్పిస్తానంటూ దాదాపుగా ఒక 6-8 నెలలు కాలయాపన చేశాడు. తర్వాత ఎవరైతే వీళ్ళు అంటే డబ్బులు ఇచ్చారో వాళ్ళు నాకు డబ్బులన్నా రిటర్న్ చేయండి, లేకపోతే నాకు కాంట్రాక్ట్ అన్నా ఇవ్వండి అని చెప్తే గతంలో చూద్దాం చేద్దాం అని ఏదో దాటవేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు 1-2 సందర్భాల్లో గట్టిగా వార్నింగ్ అడిగితే దానికి అతను చెప్పిన మాట ఏంటంటే, నేను విడదల రజిని గారికి సంబంధించిన వ్యక్తిని, అంతేకాకుండా నేను విడదల రజిని గారి డబ్బులు అంటే నేను ఏదైతే కలెక్ట్ చేశానో ఆ డబ్బులు మేడం దగ్గరికి వెళ్ళాయి, మీరు ఎక్కువగానే మాట్లాడితే మీ మీద ప్రైవేట్ కేసులు పెట్టి లోపల పెట్టిస్తాం, మీకు దిక్కున్న కాడ చెప్పుకోపోండి అని చెప్పారు. సో ఒకటి రెండు సందర్భాలలో ఈ విషయం మీద అనేక సార్లు ఎక్కడైనా బయట చెప్పినట్టయితే మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని జైల్లో పెట్టేసి అక్రమంగా అరెస్ట్ చేపిస్తానని చెప్పి చెప్పడంతో కొన్నాళ్ళు ఇది చడీసప్పుడు కాకుండా సైలెంట్గా ఉంది. అయితే లాస్ట్ మళ్ళీ ఎలక్షన్స్ 6 నెలల ముందు, ఎందుకంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు కదా, ఎవరికి వదిలిపెట్టాయి కాదు కదా. సో అప్పుడు అతను ఏం చెప్పాడంటే, కొన్ని రోజులు టైం ఇవ్వండి, ఒకవేళ ఎవరైనా కొత్త కాంట్రాక్టర్ అంటే ఎవరైతే ఆ కాంట్రాక్టర్ తీసుకున్నారో అతని దగ్గర నుంచి మేము వసూలు చేసి మేము మీకు ఇస్తాము అని చెప్పడం జరిగిందంట. సో మొత్తం మీద అది ఆ డబ్బులు రాకపోవడంతో గతంలో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాలని చూస్తే ఏదైతే విడదల రజిని గారి ప్రధాన అనుచరుడు కావటం వల్ల అది కేసు తీసుకోవడానికి వాళ్ళు ముందుగా లేకపోతే పోటు లేకపోవటంతో పాటు మళ్ళీ ఎదురుగా మీ మీదే కేసులు పెడతామని భయపెట్టడంతో కొన్నాళ్ళు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఫస్ట్ టైం ఏదైతే ఈ కందుల శ్రీకాంత్ రెడ్డి మీద కేసు నమోదు చేశారు. ఎక్కడ గణ ఇదే నాదెళ్ల రూరల్ ప్రాంతంలో కేసు నమోదు చేశారు. నమోదు చేసి అతన్ని అరెస్ట్ అంటే విచారణకి రావాలని చెప్పేసి 41A notice ఇచ్చిన తర్వాత అతను ఎస్కేప్ అయిపోయి అప్స్టాండింగ్లో ఉండిపోయి ఎవరికి దొరకకుండా ఉన్నాడు. సరే, కొన్ని రోజుల తర్వాత మొన్న ఏదైతే ఇక్కడ జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ జిల్లాలో వచ్చినటువంటి పదవులు, కొత్తగా ఇచ్చినటువంటి పదవుల్లో మనోడు శ్రీకాంత్ రెడ్డి కదా, ఇక వదులుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి ఏదో జిల్లా రివిజనల్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ ఏదో పోస్ట్ ఇవ్వడంతో ఒకసారిగా అతను ప్రత్యక్షమయ్యాడు. సో అతను పలానా వ్యక్తి పలానా చోట ఉన్నాడు, పలానా చోట విడదల రజిని గారితో కలిసి ట్రావెల్ చేస్తున్నాడు, ప్రస్తుతానికి ఆయన విడదల రజిని గారికి పిఏగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పేసినటువంటి పక్కా సమాచారం రావడంతో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తని పరామర్శించడానికి విడదల రజిని గారు వెళ్ళిన చోట ఈ పోలీసులను చూసి అతను లోపల దాంకుండిపోయాడు, కాన్వాయ్లో దాంకుండిపోయాడు. మామూలుగా ఏంటంటే కాన్వాయ్లో బ్లాక్ ఫిలిం తోటి కార్ ఫిల్ చేస్తారు, డోర్స్ ఫిల్ చేస్తారు కాబట్టి మనిషి అంత కనిపించడు, దాక్కుండిపోయాడు. సో దాక్కుండిపోవడంతో ఆయన చెప్పేశాడు మేడం క్లియర్గా, మేడం పలానా వ్యక్తి ఏదైతే ఈ మానకొండ ప్రాంతానికి సంబంధించినటువంటి కందుల శ్రీకాంత్ రెడ్డికి కేసు నమోదైంది, అతని మీద ఆల్రెడీ 41 నోటీస్ ఇచ్చిన తర్వాత అతను అప్స్టాండింగ్లోకి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర ఉన్నాడన్నటువంటి సమాచారం వచ్చింది, కాబట్టి అతను మీరు మాకు అరెస్ట్ చేయడానికి మాకు సహకరించాలి అని చెప్తే దానికి విడదల రజిని గారు ఎక్కడన్నా ఉంటే చూసుకోండి, నా దగ్గర లేరు అది అని చెప్పడంతో ఆయన కార్ చెక్ చేయడానికి వచ్చాడు. దాంతో సిఐ గారు ఇది పద్ధతి కాదు, సిఐ గారు ఇది పద్ధతి కాదు, నా కార్ని మీరు చెక్, నాకు అర్థం కావట్లా, ఒక నిందితుడు ఒక 41A notice ఇచ్చారు, ఆల్రెడీ అప్స్టాండింగ్లో ఉన్నటువంటి వ్యక్తి ముద్దాయి అని చెప్పేసి ప్రూవ్ అయిన తర్వాత కూడా అతన్ని కోర్టులో అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఒకవేళ అతను కానీ నిజంగా డబ్బులు తీసుకోకుండా తప్పుడు కేసు పెట్టుంటే మీరు లాయర్స్ ద్వారా ఆ కేసును విచారించవచ్చు. అలా కాకుండా అలా జరగకుండా మీరు అరెస్ట్నే వ్యతిరేకించారు. అరెస్ట్నే వ్యతిరేకించడంతో పోలీసులు కూడా గట్టిగా ఇప్పుడు లోపల ముద్దాయి ఉన్నాడా లేడా అనేది కూడా నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత సిఐకి ఉంది. ఎందుకంటే సిఐకి ఎస్ఐకి ఇద్దరికి ఉంటుంది. లేకపోతే రేపొద్దున ఇదే విడుదల రజిని గారు ప్రెస్ మీట్ పెట్టేసి కావాలనే పోలీసులు నా కాన్వాయ్ని చెక్ చేశారు, కావాలనే పోలీసులు నా కాన్వాయ్ని చెక్ చేయాలని ట్రై చేస్తే నేను ప్రతిఘటించడంతో వాళ్ళు తోక ముడిచి వెళ్ళిపోయారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఉన్నాడా లేదా చెక్ చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ చెక్ చేయడానికి అడ్డుపడుతున్నారు ఈ విడుదల రజిని గారు. ఎందుకు అడ్డుపడుతున్నారు, ఏంటి కారణం ఏంటి? ఇప్పుడు అతను దొంగ, అతని మీద కేసు నమోదైంది, అతని మీ చట్ట ప్రకారం 41A notice ఇచ్చారు, నోటీస్ ఇచ్చి విచారణకు రమ్మంటే అబ్స్టాండింగ్ అయ్యాడు. అలాంటి వ్యక్తి నీ పక్కన పెట్టుకొని తిప్పుకోవాల్సిన అవసరం ఏంటి? నీ పక్కన పెట్టుకున్నా సరే పొరపాటున నీకు అసలు ఆ విషయం తెలియదు అనుకుందాం, ఆ కేసు సమాచారం నీకు తెలియదు అనుకుందాం, కానీ పొరపాటున నీకు తెలియకపోయినా ఇప్పుడు ఎస్ఐ గారు సిఐ గారు వచ్చి మిమ్మల్ని కలిసి వివరించిన తర్వాత అయినా ఒకవేళ అతను లేదు కరెక్ట్ పర్సన్ తప్పుడు కేసు పెట్టారు అనుకుంటే మీరు మీ లాయర్స్ ద్వారా స్టేషన్ బెయిల్స్ కోసం ట్రై చేయటము, లేకపోతే న్యాయస్థానం ముందు జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు మీ వాదనలు వినిపించి బెయిల్ తెచ్చుకోవటం చేయాలి. కానీ అతను అసలు లేడు నా కారులో నేను చూపించను, నా కారు చెక్ చేసే రైట్స్ మీకు ఎవరెవరు లేదు సిఐ గారు అని చెప్పేసి వెళ్ళి కారు తీస్తుంటే ఓపెన్ చేస్తుంటే అందులో పోయి కూర్చొని వెనక ఫ్రంట్ ఒక డోర్ అంటే ఏమి ఎక్కేటువంటి ఒక కారు మాత్రమే ఆపేసి మిగిలినటువంటి బ్యాక్ సైడ్ డోర్స్ అన్ని కూడా లాక్ చేశారు. మరి అప్పుడు ఎలా తీయాలి? ఉన్నాడా లేదా చెక్ చేయాలి. ఎలా చెక్ చేయాలి వీళ్ళు? ఖచ్చితంగా ఎలా చెక్ చేయాలంటే ఖచ్చితంగా డెఫినెట్లీ ఏదైతే వీళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి విడుదల రజిని గారు పక్కకు తీసుకొని ఆ కారు చెక్ చేయలేదు. మీరు వెళ్ళిపోయి మీరు విధులు పోలీసుల యొక్క విధులకు అడ్డుపడింది మీరు, ఒక దొంగని కాపాడాలని ప్రయత్నం చేసింది మీరు, కానీ పలు కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి వాడిని ప్రొటెక్ట్ చేయాలని చూసింది మీరు. ఇప్పుడు తీరా ఏం చేస్తారు? నేను ఒక మహిళని, నా ఒక బీసీ మహిళని నాతో ఇలా ప్రవర్తిస్తారా అని చెప్పేసి అంటున్నారు. నేను అడుగుతున్నాను, మీరు తప్పు చేసినటువంటి ఒక దొంగ ముద్రపడినటువంటి వ్యక్తి, అలాగే 41A notice తీసుకుని అబ్స్టాండింగ్ ఉన్నటువంటి వ్యక్తికి మీరు ఎలా సహకరిస్తారు? ఎందుకు సహకరించారు? కొంపదీసి వాడు జైల్లోకి వెళ్ళి వాడిని విచారణ చేస్తే మీ పేరు బయటకు వచ్చిందనే? ఎందుకంటే గతంలో అనేక కేసుల్లో మీ పేర్లు బయటకు వచ్చేసాయి, అనేక వాటిల్లో మీ పేర్లు ప్రాథమికంగా A1గా మిమ్మల్ని అంటే పొందుపరిచిన సందర్భాలను ఇవన్నీ బయటకు వస్తాయని కవర్ చేయడం కోసం చేశారు. మీ తప్పుల్ని కవర్ చేసుకోవటానికి ఒక ముద్దాయిని కాపాడటానికి మీరు ప్రయత్నం చేసి మహిళలతో ఎలా ప్రవర్తించాలి అంటే ముద్దాయిని దాచిపెట్టేటువంటి మహిళలతో ఎలా ప్రవర్తించాలి, పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయకుండా అడ్డుకునేటువంటి మీలాంటి వాళ్ళ మీద ఏం చేయాలి, ఎటువంటి చర్యలు తీసుకుని చట్ట ప్రకారం మీ మీద కేసులు పెట్టాలి. సో ఇవన్నీ దాచిపెట్టేసి విడుదల రజిని గారు నా మీద నన్ను చేయబట్టుకొని బయటికి లాగారు, నన్ను కారులోంచి కిందకి లాగేశారు, నా చీర పట్టుకొని లాగేశారు, ఇవి మాత్రమే చెప్తారు. అసలు స్టోరీ చెప్పట్లా. ఒక 28 లక్షలు ఎస్కేప్ అంటే మోసం చేసి ఒక చీటర్, అది మోసపోయిన వ్యక్తి ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి రత్నాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, మీ పార్టీకి సంబంధించిన వాడే. మీరు పరిష్కారం చేయలేదు కాబట్టి అతను ప్రభుత్వం మారినాక కేసు పెట్టాడు. లేదు ఫాల్స్ కేసు అంటే కోర్టుకి వెళ్ళి ఫైట్ చేయండి దాని మీద, లేకపోతే మీ పార్టీ కార్యకర్త కాబట్టి పిలిపించుకుని మాట్లాడండి. కానీ ఇవేమి చేయకుండా మీరన్నీ దాచిపెట్టేసి ఒక ముద్దాయిని రక్షించేసి బయటికి ఇవన్నీ దాచిపెట్టేసి లేదు లేదు మేము చాలా మంచి వాళ్ళం, మాతో ఇలా ప్రవర్తించారని చెప్పి చెప్పడం అనేది నిజంగా చాలా దారుణమైన విషయం.